నమస్కారం. కర్నాటక high court single judge justice C M Joshi వరకట్న harrassment కేసులో ఇటు భర్తతో పాటు భర్త దగ్గర బ- ఎనిమిది మంది బంధువుల పైన section four ninety eight A three and four Dowry Prohibition Act అని అనుసరించి క్రిమినల్ కేసు ఫైల్ చేసింది ఒక అమ్మాయి. నన్ను వరకట్నం హెరాస్ చేశారు, తీసుకురమ్మన్నారు, చాలా టార్చర్ చేశారు. కాబట్టి నేను భర్త అతని తాలూకు ఎనిమిది మంది బంధువుల మీద కేసు అని చెప్పి కంప్లైంట్ ఇస్తే, ఇట్లా క్రిమినల్ కేసు ఫైల్ చేస్తే బంధువులు హైకోర్టులో క్వాష్కి పెట్టారు. మాకు ఏదీ సంబంధం లేదు, నాకు మాకు అసలు వాళ్ళ ఇంటికే వెళ్ళలేదు, దగ్గర బంధువులు అన్న మాట వాస్తవమే, మేము ఎప్పుడూ కూడా వాళ్ళ పర్సనల్ ఇష్యూస్లో మేము ఇన్వాల్వ్ కాలేదు, కాబట్టి మా మీద కేసు తీసేయండి అని క్వాష్ పిటిషన్ పెడితే ఇరుపక్షాల వాదనలు విన్న కర్నాటక high court single judge justice C M Joshi వీళ్ళ వాదనలు విని సపోర్ట్ చేస్తూ కరెక్టే, ఏదైనా ఉంటే అబ్బాయి అబ్బాయి తల్లిదండ్రులు అక్క చెల్లెల మీద ఉండాలి కానీ అందరి బంధువుల మీద ఇటువంటి కేసులు పెట్టడం ఏంటి, ఇది పరిపాటి అయిపోయింది అని క్వాష్ చేయడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? ఎవరైనా వరకట్న harrassment కేసుల్లో దూర బంధువులు కానీ స్నేహితులు కానీ ఇట్లా ముద్దాగలు ముద్దాయిలుగా చేర్చడానికి తప్పు. దగ్గర బంధువులు తల్లి తండ్రి అక్క చెల్లెలు అన్నదమ్ములు అయితే కొంచెం ఆలోచించవలసిన విషయం ఉంటుంది. కానీ పెళ్ళికొచ్చిన బంధువులు కానీ దగ్గర బంధువులు కానీ దూర బంధువులు కానీ ఇట్లా హెరాస్ చేశారని ఎలిగేషన్ పెట్టి క్రిమినల్ కేసు ఫైల్ చేయడం ఎంతవరకు భావ్యం అని ఈ క్వాష్ పిటిషన్ను క్వాష్ చేసిన ఆదేశాల ద్వారా మనకి తెలుస్తుంది. Thank you.